హాయ్ అండి అందరికీ, మా ఇంటి ఆవకాయ పచ్చడి అనమాట. ముందు రోజే మామిడికాయలు తీసుకొచ్చుకొని నీళ్ళల్లో వేసుకోవాలన్నమాట. మంచిగా క్లీన్గా కడుక్కొని బొట్టలు తీసేసి కొట్టించాలి ముక్కల్లాగా, చిన్న చిన్న ముక్కలు. ముందుగానే వేయించి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, అలాగే ఎల్లిపాయలు చూడండి మిక్సీకి వేసి మెత్తగా పట్టాను అనమాట. అలాగే ఎల్లిపాయలు కూడా కచ్చపిచ్చ, అలాగే ముక్కలు మామిడికాయ ముక్కలు కొట్టించుకొచ్చాడు మా మామయ్య. అలాగే కాగబెట్టిన నూనెలో ఎల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి కాగబెట్టుకున్నాను అనమాట ముందుగానే. అలాగే ఒక గిన్నె తీసుకొని అందులో కారం అలాగే ఉప్పు వేసి కలుపుతుంది అనమాట. మేమైతే ఎప్పుడు ప్యాకెట్ కారం, మ్యాంగోకి పచ్చడికి సంబంధించిన కారం ఉప్పు ఉంటాయి కదా, అవే తీసుకొచ్చి పెడుతూ ఉంటాం అనమాట. ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకోవాలి. అలాగే కలిపేసుకున్న తర్వాత ఇందాక పట్టిన ఉన్నాయి కదా మెంతుపిండి, జీలకర్ర పిండి వేసుకొని కలిపేసింది అనమాట. ఎల్లిపాయల ముద్ద కూడా. అలాగే కొంచెం పసుపు వేసింది. అలాగే ముందుగా కాగబెట్టుకున్న నూనె మొత్తం కారంలో వేసేసింది అనమాట. చూడండి మొత్తం మిక్స్ ఎలా కలుపుతుంది మా అత్తయ్య. మొత్తం కలిపిన తర్వాతనే ముక్కలు వేస్తాం అనమాట. అంత కలవాలి కదా. అలాగే మా అత్తయ్య అయితే మామిడికాయ పచ్చడి చాలా బాగా పెడుతుందండి. నేనైతే ప్రతి సంవత్సరం ఒక 20 కాయలు లేదంటే 30 కాయల దాకా పెట్టుకుంటాం అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది మామిడికాయ పచ్చడి. చూడండి ముక్కలు వేస్తుంది. అంత కలిపేసిన తర్వాత ఇలా ముక్కలు కొన్ని కొన్ని వేస్తూ కలుపుకోవాలని. మా చిన్న చూడండి నేను వేస్తా అనుకుంటా పోయింది, ఇక అది వేయట్లే అని నేను వెళ్ళినాను అనమాట. చూడండి మొత్తం నేను వేస్తూ ఉంటే ముక్కలు, మామిడికాయ ముక్కలు మా అత్తయ్య కలుపుతుంది అనమాట. మొత్తం కలిపే తర్వాత మూడు కలిపి మూత పెట్టేస్తుంది అనమాట. మూత పెట్టి బరువు పెడుతుంది. పెట్టి మూడో నాడు కలిపి జాడీలోకి తీస్తుంది అనమాట మా అత్తయ్య. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. చూడండి మొత్తం కలిపేసింది. చాలా అంటే చాలా బాగా చేస్తుంది. మీరు కూడా పచ్చడి పెట్టుకున్నారా ఈ సంవత్సరం? పెట్టుకుంటే ఎలా పెట్టుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మేమైతే పచ్చడి పెట్టేసేసాం. ఫైనల్గా అయితే అయిపోయింది మా ఇంటి మామిడికాయ పచ్చడ.
అలాగే లాస్ట్లో మా అత్తయ్య చేయికి మొత్తం మసాలా ఉంది కదా మామిడికాయది, ఒక గిన్నెలో రైస్ వేసి అందరికి కలిపి తలా ఒక ముద్ద పెట్టింది అనమాట. చాలా చాలా అంటే చాలా బాగుంది. అది తింటుంటేనే నోరు ఊరుతుంది అనమాట ఆవకాయ పచ్చడి. అలాగే మీకు కూడా నా ఛానల్ నచ్చితే like and share my channel. Bye.